Welcome to Spectrum IAS Academy. IAS IPS guidance videos ద్వారా ఇవ్వటం జరుగుతుంది. This is BYRA SIVA POTHURAJU, Director, Spectrum IAS Academy, Guntur. Civil services examination IAS IPS సాధించాలి అంటే విద్యార్థులు ఎంతకాలం ప్రయాణం చేయాలి, ఎంతకాలం ప్రయాణం చేస్తే మనం ఈ యొక్క IAS IPSని మనం సాధిస్తాం అన్నది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే సమయపాలన అనేది చాలా ముఖ్యం. IAS లాంటి ఎగ్జామినేషన్ని క్రాక్ చేసి ఉద్యోగంలోకి రావాలి అంటే మనం ఒక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల టైం పెట్టుకోవాలి. అది ముందుగానే మన మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. ఏం చేద్దామంటే బేసిక్స్ అర్థం చేసుకోవటానికి ఓ 6 మంత్స్ టైం పడుతుంది. తర్వాత స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ చదవడానికి మళ్ళీ ఇంకొక 6 మాసాలు పడుతుంది. ఒక సంవత్సరంలో ఒక అవగాహన వస్తుంది. ఆ తర్వాత మనం ఆ ప్రీవియస్ పేపర్స్ని తీసుకొని ప్రశ్నల సరళి ఎట్లా ఉంది అని ప్రిలిమినరీ స్థాయిలో పరిశీలించటం, మెయిన్స్ స్థాయిలో పరిశీలించటం, ప్రిలిమ్స్ మెయిన్స్ కంబైన్గా ఇంటర్ప్రిట్ చేసుకొని ప్రిపేర్ అవ్వటం, ఇదంతా కూడా ఇంకొక 6 మాసాలు పడుతుంది. అంటే నువ్వు టోటల్ కోర్సుని అర్థం చేసుకోవటానికి 1.5 ఇయర్ టైం పడుతుంది. ఆ తర్వాత మనం కంప్లీట్ అవగాహన వచ్చిన తర్వాత కంప్లీట్గా మనకి విశ్లేషణాత్మకంగా రాసేటువంటి ఆ యొక్క కెపాసిటీ, సామర్థ్యం వచ్చిన తర్వాత మనం అప్లికేషన్ పెట్టాలి. అప్లికేషన్ పెట్టి అప్పుడు ఎగ్జామినేషన్ అపీర్ అయినట్లయితే ఫస్ట్ అటెంప్ట్లో మనకి చేసినటువంటి తప్పులు ఏంటో తెలుస్తాయి. అంటే ఫస్ట్ అటెంప్ట్లో రావచ్చు, రాకపోవచ్చు. ముందు ప్రిలిమ్స్ అనే గ్రేటు దాటాలి ఫస్ట్. ఈ ప్రిలిమ్స్ గేటు దాటడానికే ఫస్ట్ అటెంప్ట్లో కొంతమందికి సాధ్యం కాదు, కొంతమందికి సాధ్యం అవుతుంది. ప్రిలిమ్స్ దాటిన వెంటనే మనము ఒక 3 మంత్స్లో మనకి మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి దానికి సమాయత్తం అవ్వాలి. సో ఇదంతా ప్రాసెస్ చూసినట్లయితే మనకి 2 ఇయర్స్ టైం. అంటే ఒక డిగ్రీ కోర్స్ తీసుకొని మనం first year, second year, third year prepare అవుతాం. అక్కడ మనకి పెద్ద టైం కాన్సెప్ట్ ఏం తెలియదు. కానీ డిగ్రీ పూర్తయిన తర్వాత, పీజీ పూర్తయిన తర్వాత, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లకు వచ్చిన తర్వాత అంతకాలం ఉండాలా అనేటువంటి సందిగ్ధత చాలామందిలో ఉంది. ఇది 6 నెలల్లో, సంవత్సరంలో అయ్యేటువంటి కోర్సు కాదండి. నేను చెప్పేది ఏంటంటే ముఖ్యంగా విద్యార్థులకి, ఇటు తెలుగు మీడియంలో రాసేవాళ్ళకి కానీ అటు ఇంగ్లీష్ మీడియంలో రాసేవాళ్ళకి కానీ తప్పనిసరిగా 2 లేదా 3 సంవత్సరాల సమయాన్ని మనం టార్గెట్ చేసుకోవాలి.
ఒక 3 ఇయర్స్కి ఫిక్స్ అయిపోవాలి. కొంతమంది వాళ్ళకు ఉన్నటువంటి ఐక్యూ కెపాసిటీని బట్టి ఫస్ట్ ఇయర్ తర్వాతనే వాళ్ళకి విజయం రావడం జరుగుతుంది. కొంతమందికి సెకండ్ ఇయర్లో రావడం జరుగుతుంది, మరి కొంతమందికి థర్డ్ ఇయర్లో రావడం జరుగుతుంది. కొంతమంది 3 గేట్లు దాటి మళ్ళీ అగైన్ బిగినింగ్కి fourth time, fifth time, sixth time కూడా జరిగినటువంటి మనకి ఎగ్జాంపుల్స్ మనకి గత పరీక్షల్లో ఉన్నాయి. ఒక మైండ్ సెట్ని ఏర్పాటు చేసుకుంటే మనం ఖచ్చితంగా కూడా ఆ మైండ్ సెట్ మీద మనం ఎక్కువగా వర్క్ చేయగలుగుతాం. ఇక్కడ ఏంటంటే 3 ఇయర్స్ టైం లేదా 2 years time, it's a mind set. మనం ముందుగానే మైండ్ సెట్ చేసుకోవాలి, అప్పుడు మనం సమాచారాన్ని సేకరించుకోవాలి. ఇటువంటి ప్రక్రియ లేకుండా సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవ్వడానికి ఏదో ఒక ఇన్స్టిట్యూషన్లో చేరితే సరిపోతుంది, లేదా డిగ్రీ ప్లస్ IAS అని, లేదా ఇంటర్ ప్లస్ IAS అని, ఇవన్నీ కూడా ఏంటంటే విద్యార్థికి పరిపూర్ణమైనటువంటి దృష్టిని కలుగ చేయలేవు. పరిపూర్ణమైనటువంటి దృష్టి కోర్సు మీద ఏర్పడి దాంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ తెలుసుకొని వాటిని ప్రజెంట్ చేసే కెపాసిటీ మనకు రావాలంటే 2 లేదా 3 సంవత్సరాల సమయం తప్పనిసరిగా కావాలని నా యొక్క అభిప్రాయం అండి. గతంలో విజయం సాధించిన వాళ్ళు ఇటు తెలుగు మీడియంలో కానీ ఇంగ్లీష్ మీడియంలో కానీ మీడియం ప్రాబ్లం ఏముండదు, తెలుగు మీడియంలో రాసుకోవచ్చు, ఇంగ్లీష్ మీడియంలో రాసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు తెలుగు మీడియంలో స్టార్ట్ చేసే వాళ్ళకి స్కూల్ తెలుగు పుస్తకాలతోనే స్టార్ట్ చేయమని చెప్పాను, ఇంగ్లీష్ పుస్తకాలు కాదు. ఇంగ్లీష్ బుక్స్ తర్వాత వద్దాం మనం. తెలుగు బుక్స్లో మనకు ఉన్నటువంటి ప్రాథమికంగా 6th, 7th, 8th, 9th, 10th, intermediate మొదటి సంవత్సరం, ఇంటర్మీడియట్ రెండో సంవత్సరంలో సమగ్రమైనటువంటి సమాచారం మనకు లభిస్తూ ఉంది. దాంతో స్టార్ట్ చేయొచ్చు. ఈ యొక్క బేసిక్స్ అర్థం చేసుకొని మనం ఓన్ నోట్స్ తయారు చేసుకొని అండర్లైన్ చేసుకుంటూ అవి అర్థం చేసుకోవడానికి 6 నెలల టైం పడుతుంది. ఆ 6 మాసాల తర్వాత టెక్స్ట్ బుక్స్కి వెళ్తాం. లక్ష్మీకాంత్ లాంటి బుక్ కావచ్చు, లేకపోతే అగ్నిహోత్రి లాంటి బుక్ కావచ్చు హిస్టరీ మీద, లేకపోతే ఎకనామిక్స్ మీద మనకి సింగర్ లాంటి బుక్ కావచ్చు. ఎకనామిక్స్లో ఇంకా మనకి బిఏ లెవెల్లో first year, second year, third year మంచి తెలుగు పుస్తకాలు అకాడమీ వాళ్ళు పబ్లిష్ చేశారు. అట్లానే మనకి అలాగే పాలిటీ మీద కూడా తెలుగు పుస్తకాలు పబ్లిష్ చేస్తున్నాయి, జాగ్రఫీ మీద తెలుగు పుస్తకాలు పబ్లిష్ చేస్తున్నాయి. ప్రపంచ చరిత్రలో ఉన్నాయి, భారతదేశ చరిత్రలో ఉన్నాయి. అలాగే సైన్స్ మీద చాలా విస్తృతంగా పుస్తకాలు వస్తున్నాయి మనకి. అకాడమీ వాళ్ళు సైన్స్ మీద ఒక సపరేట్ బుక్స్ చేశారు. ఎకానమీ మీద అయితే అకాడమీ వాళ్ళు పెద్ద పెద్ద స్టాండర్డ్ బుక్స్ భారతదేశ చరిత్రకి, భారతదేశ ఎకానమీకి మరియు ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి ఇవ్వటం జరిగింది. తెలుగులో చాలా విపరీతమైనటువంటి బుక్స్ ఉన్నాయండి. చాలామంది తెలుగు మీడియంలో పుస్తకాలు లభించడం ఒకప్పుడు మాట, ఒకప్పుడు ఆ పరిస్థితి ఉండేది, ఇవాళ ఆ పరిస్థితి లేదు. కాబట్టి తెలుగు మీడియంలో ప్రిపేర్ అయ్యేవాడు కానీ, ఇంగ్లీష్ మీడియం ప్రిపేర్ అయ్యేవాడు కానీ తప్పనిసరిగా నేను చెప్పినటువంటి సమయాన్ని మీరు నిర్ణయం చేసుకొని ఈ యొక్క పరీక్షల్లోకి దిగినట్లయితే విజయాన్ని సాధిస్తారని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నానండి. దీన్ని మైండ్లో పెట్టుకొని మీరు IAS, IPS examination prepare అవ్వడానికి సిద్ధం కండి. మరొక వీడియోలో తెలుగు మీడియంలో ఉన్నటువంటి బుక్స్ ఏమున్నాయి, దాంట్లో స్కూల్ బుక్స్ ఏంటి, అకాడమీ పుస్తకాలు ఏంటి, ఇవన్నీ కూడా మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you, thank you very much. All the best.